Audio Jungle.
All India కార్యదర్శి సీతారాం ఏచూరి గారు నిన్న మధ్యాహ్నం 3 గంటలకి తుదిశ్వాస విడిచారు. మనం ఈరోజు సంతాప సభని జరుపుకుంటూ ఉన్నాం. ఆ సందర్భంగా మన జిల్లా కార్యదర్శి నాగరాజు గారిని సీతారాం ఏచూరి గారికి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు.
జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు. సాధిస్తాం ఏచూరి గారి ఆశయాలను, సాధిస్తాం ఏచూరి గారి ఆశయాలను, సాధిస్తాం ఏచూరి గారి ఆశయాలను.
జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు.
జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు. సాధిస్తాం సాధిస్తాం సీతారాం ఏచూరి గారి ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం ఏచూరి గారి ఆశయాలను. ఆర్టీసీ నుంచి దేవిరెడ్డి గారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. శాఖ కార్యదర్శి రాజా చంద్రశేఖర్ వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఈ మధ్యనే మన సిపిఎం సీనియర్ నాయకులు బుద్ధదేవ్ భట్టాచార్య కూడా మరణించారు. ఆయన గురించి కూడా మనం తెలుసుకోవాలి. అదేవిధంగా సీతారాం ఏచూరి గారి జీవితం గురించి కూడా తెలుసుకోవాలి. వాళ్ళ జీవితాలు విశ్లేషించినప్పుడు, పరిశీలించినప్పుడు ఇలాంటి నాయకులు ఈ రోజు మన భూమి మీద తిరుగుతున్నారా అనే అనుమానం కలుగుతుంది. అలాంటి నాయకులు వందలాది మంది ఉన్నారు కమ్యూనిస్ట్ పార్టీలో. అలాంటి కమ్యూనిస్ట్ పార్టీ నాయకుల చరిత్రలను, ఆదర్శాలను చూడండి, చదువుకోండి, తెలుసుకోండి, దాన్ని ఆచరించి మనం కూడా మన మార్గాల్లో పోతాము. ఒక ప్రజాకవి అన్నాడు, 10 మంది సాయిబాబాలు 10 మంది శ్రీరాముడితో సమానమైన కమ్యూనిస్ట్ కార్యకర్త అని. అలాంటి కార్యకర్తలు వందలాది వేలాది మంది ఉన్నారు ఈరోజు కమ్యూనిస్టుల్లో. అలాంటి వారి గురించి తెలుసుకుని అవి మనం కూడా ఆచరించి వాళ్ళకి నిజమైన ఘన నివాళులను అర్పిస్తామని కోరుతాం.
వేదిక మీద ఉన్న ప్రజా సంఘాల నాయకులు, సిపిఎం పార్టీ నాయకులు, ఇక్కడ హాజరైన ప్రజలు మరియు కార్మిక సంఘాల నుంచి వచ్చిన అందరికీ APSRTC staff and workers federation CITU అనుబంధ సంఘం తరఫున ముందుగా విప్లవ జోహార్లు సీతారాం ఏచూరికి ఆ సంఘం తరఫున ముందుగా తెలియజేస్తున్నాం. కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు ఒక వ్యక్తి కాదు, గొప్ప శక్తి. సీతారామ గారు ఏచూరి యొక్క భారతదేశ ప్రజలకు, ఆయన భారతదేశ పేద ప్రజలకు అందించిన సేవల్ని ఈరోజు సైద్ధాంతపరంగా వ్యతిరేకించే ఇతర పార్టీలు, కాంగ్రెస్ అయితేమి, బీజేపీ అయితేమి, ఇంకా ఇతర పార్టీలన్నీ ఈరోజు సీతారామ గారి ఏచూరి యొక్క సైద్ధాంతిక నిబద్ధతను ఇప్పుడు వాస్తవాన్ని చెప్తున్నారు వాళ్ళు. ఇంతకుముందంతా ఎన్నికల్లో సిపిఎం పార్టీకి వ్యతిరేకంగా ప్రవర్తించిన పార్టీలన్నీ ఈరోజు వాస్తవాన్ని సీతారామ ఏచూరి భారతదేశ పేద ప్రజలకు అందించిన సేవల్ని ఈరోజు తెలియజేస్తున్నారు. అదేవిధంగా సీతారాం ఏచూరి గారు సహజంగా విద్యార్థి నాయకత్వంలో ఇప్పుడున్న సమాజంలో విద్యార్థులు ఇతర అలవాట్లు, గంజాయి లేదంటే సిగరెట్లు, రకరకాల అలవాట్లతో ఈరోజు వ్యక్తిగత ప్రలోభాలు లేదంటే రకరకాల అన్ని ధోరణులతో వ్యవహరించే పరిస్థితి ఉంది. కానీ సీతారాం ఏచూరి గారు విద్యార్థి దశలోనే భారతదేశ ప్రజలకు, భారతదేశ యొక్క పేద ప్రజలకు, విద్యార్థుల యొక్క భవిష్యత్తుని, మంచి విద్యను వారి యొక్క సమస్యల మీద ఆ రోజే పోరాటంలో పాల్గొన్నాడంటే చిన్న విషయం కాదు. చిన్న వయసులోనే ఆయన అంకిత భావంతో, మంచి భావాలతో ఈ భారతదేశం యొక్క రూపురేఖలను మార్చేదానికి మంచి ఉద్యమాలను నిర్వహించిన వ్యక్తి. ఆ విధంగా ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈయన తండ్రి గారు ఏపీఎస్ఆర్టీసీలో విజయవాడలో ఇంజనీరు. ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగి అందించిన ముద్దు బిడ్డ సీతారాం ఏచూరి గారు. ఈ విషయాన్ని మీరందరూ గుర్తు చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. క్యాపిటలిజం ఎక్కువగా ఉంది. ఈ క్యాపిటలిజంలో కంపెనీలు విపరీతంగా లాభాలు ఆర్జించి విపరీతంగా వాళ్ళ స్వప్రయోజనాల కోసం ప్రయత్నిస్తుంటే భారతదేశ పాలక పార్టీలని పార్లమెంట్లో నిలదీసి కార్పొరేట్ పన్నులు పెంచాలి, భారతదేశ ప్రజల మీద పన్నులు తగ్గించాలని చెప్పి పోరాడిన గొప్ప యోధుడు ఆయన. ఈ విధంగా మనం చెప్పుకుంటా పోతే ఆయన యొక్క మంచి విషయాలు చాలా ఉన్నాయి. ఆ ఆశయాల్ని మనం ఆయన ఆశయాల్లో మనం కొందన్నా పాటించాల్సిన అవసరం ఉంది. లౌకికవాదం, పోరాటతత్వం, క్రమశిక్షణ, పేద ప్రజలు, శాంతి, ఇలాంటి మంచి విషయాల్ని మనం ఈరోజు ఆయన జోహాలు అర్పిస్తూ ఆయన ఆశయ సాధన కోసం మన వంతు పాత్రగా మనం ఈ సమాజంలో కృషి చేయాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
ముందున్నటువంటి మిత్రులారా, కామ్రేడ్, నిన్న సీతారాం ఏచూరి గారు సాయంత్రం 4 గంటలకి చనిపోయారనే వార్త భారతదేశంలో ఉన్నటువంటి కమ్యూనిస్టు శ్రేణులందరినీ కూడా దిగ్భ్రాంతికి గురి చేసింది. ఎందుకంటే ఇటీవల కాలంలో మొత్తం ఈ 10 ఏళ్లుగా భారతదేశంలో మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఫాసిజం అనేది బాగా దూకుడుగా మొత్తం భారత ప్రజలకి ఒక పెనుముప్పుగా ముందుకొచ్చిన సమయంలో మొత్తం దానికి వ్యతిరేకంగా పాలక పార్టీలన్నింటినీ కూడా ఒక కూడగట్టి మొత్తం పెద్ద ఎత్తున మొత్తం బీజేపీని ఓడించడానికి, వెనక్కి నెట్టడానికి కృషి చేయడంలో క్రియాశీలకమైనటువంటి పాత్ర ఏచూరి గారి ఉందనేది మనందరికీ తెలుసు. అలాంటి ఏచూరి గారు మొత్తం ఆయన విద్యార్థి దశలోనే మొత్తం ఎమర్జెన్సీకి ముందే కమ్యూనిస్టు పార్టీకి అంటే సిపిఎం పార్టీకి దగ్గరయ్యారు. సిపిఎం మొత్తం అభ్యుదయ సాహిత్యాన్ని ఆయన చదివి మొత్తం భారతదేశంలో మనం కేవలం చదువుకొని కళాశాలల్లో చదువుకొని మన ఉద్యోగాలు, మన సంపాదన, మన జీవితం, వ్యక్తిగత జీవితాన్ని తో సరిపెట్టుకుంటే కాదు, మొత్తం భారత ప్రజలకి ఈరోజు అనేక కష్టాలు, బాధలు ఉన్నాయి. వీటికి పరిష్కారం మార్క్సిజమేను. సమాజం మార్పు కోసం కృషి చేయడమే మనం అందరం అన్నిటికంటే విలువైనటువంటి జీవితం అని చెప్పేసి ఆయన మొత్తం కమ్యూనిస్ట్ పార్టీ వైపు అడుగులేశారు. ఆ రోజు నుంచి ఆయన మొత్తం అనేక దశల్లో మొత్తం కమ్యూనిస్ట్ పార్టీకి నాయకత్వం వహిస్తూ వచ్చారు. 1977 ఎమర్జెన్సీ ఎత్తేసిన వెంటనే ఆయన మొత్తం ఆ జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ ఢిల్లీలో విద్యార్థి సంఘం నాయకుడిగా ఉంటూ ఆయన మొత్తం అక్కడ మొత్తం ఇందిరాగాంధీ ఫాసిజానికి వ్యతిరేకంగా ఆ రోజు ఫైట్ చేశారు. ఇందిరాగాంధీ ఆ యూనివర్సిటీ వీసీగా ఉంటే వీసీ పదవికి రాజీనామా చేయాలని చెప్పి ఆమె ముందే, ఆమె ఇంటి దగ్గరికి వెళ్ళి ఆమె ముందే డిమాండ్ చేసి ఆమెకి వినతి పత్రం ఇచ్చి చివరికి రాజీనామా చేసే వరకు మొత్తం విద్యార్థులను గట్టిగా నిలబెట్టినటువంటి చరిత్ర విద్యార్థి దశలోనే ఉంది. తర్వాత ఎస్ఎఫ్ఐ కార్యదర్శిగా ఆయన నిర్వహించిన పాత్ర, తర్వాత ఆ పార్టీ కేంద్ర కమిటీలో అప్పటి నుంచి ఆయన కొనసాగుతూ పొలిట్ బ్యూరో స్థాయికి, తర్వాత ఆయన కేంద్ర కమిటీ కార్యదర్శిగా ఉంటూ మొత్తం సిపిఎం పార్టీని దానికి నాయకత్వం వహించడంలో ఆయన చురుకైన పాత్ర నిర్వహించాడు. ఆ కామ్రేడు ఈరోజు ఈ విధంగా చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఒకవైపు కోవిడ్ టైంలో వాళ్ళ అబ్బాయి కోవిడ్కి గురయ్యి ఇదే శ్వాసకోశ వ్యాధులకు గురయ్యి ఆయన చనిపోతే మొత్తం దాన్ని కూడా ఆయన, ఎందుకంటే మనకి వ్యక్తిగత జీవితం కంటే కూడా పార్టీ జీవితం, ప్రజల కోసం జీవించడం అనేది ప్రథమమైందనే దాంతో దానికి పెద్ద బాధ అయినప్పటికీ దాంట్లో గురి కాకుండా ఆయన మొత్తం తిరిగి కోలుకొని మొత్తం పార్టీకి నాయకత్వం వహిస్తూ చురుగ్గా పనిచేస్తూ ఈ క్రమంలో అనారోగ్యానికి గురయ్యి చనిపోవడం అనేది ఆ పార్టీకే కాకుండా భారత కమ్యూనిస్టు ఉద్యమానికి కూడా తీరని లోటు.
చెప్పారు. సీతారాం ఏచూరి గారు జీవితంలో ఆయన చేసినటువంటి కృషి, త్యాగాలు, అలాగే ఆయన జీవితంలో పడినటువంటి కష్టాలు, వీటన్నిటిని కూడా చాలా క్షుణ్ణంగా అందరికీ అర్థమయ్యేటటువంటి పద్ధతిలో తెలియజేశారు. అలాగే ఆయనకి నిజమైన నివాళులంటే ఆయన ఏ లక్ష్యం కోసం, ఏ ఆశయం కోసం అయితే పనిచేశారో ఆ ఆశయాన్ని, ఆ లక్ష్యాన్ని మన ఈ ప్రాంతంలో ఉండేటటువంటి, వెంకటగిరి ప్రాంతంలో ఉండేటటువంటి కార్యకర్తలు ఆ పద్ధతిలో ఆయన లక్ష్యాల్ని, ఆశయాల్ని ముందుకు తీసుకుపోయేటటువంటి పద్ధతిలో తయారవ్వాలి, కృషి చేయాలని చెప్పి చెప్పారు. ఆ పద్ధతిలో మనమంతా కూడా తయారవ్వాలని చెప్పేసి, ఆ విధంగా తయారవుతామని చెప్పేసి తెలియజేస్తూ నాగరాజన్న గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాం.
దాన్ని పూర్తి కాకుండానే ఆయన నిష్క్రమించాడు. ఇది కమ్యూనిస్టు ఉద్యమానికి, ప్రజాతంత్ర ఉద్యమానికి, మొత్తం వామపక్ష ఉద్యమానికి తీవ్రమైన లోటు. ప్రజలు ఒక ఆయన యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడానికి మనమందరం ఆయన గురించి నేర్చుకొని ఈ రోజు ఒక ప్రతివిషయాలు రావడం అనేది ఎవరికైనా సహజమే, మరణం అనేది ఎవరికైనా సహజమే. కానీ మహోన్నత వ్యక్తులు చనిపోయిన సందర్భంగా వాళ్ళ స్ఫూర్తిని తీసుకొని మనం ఈరోజు భారతదేశంలో కమ్యూనిస్టు ఉద్యమాన్ని, లేదో ఈరోజు మతోన్మాద వ్యతిరేక పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ప్రజలందరినీ కూడా ఐక్యం చేయాల్సిన అవసరం ఉంది. అదే మనం సీతారాం ఏచూరి గారికి ఇచ్చే నిజమైన నివాళి. ఆ మార్గంలో వెంకటగిరిలో ఇప్పటికే ప్రజా ఉద్యమాలు జరుగుతున్నాయి. అనేకమైన మంది పేదల్ని సమీకరించి ఇక్కడ పోరాటం చేస్తున్నారు. ఆయన యొక్క ఆశయాల్ని మరింత తీసుకెళ్ళడానికి వెంకటగిరిలో మనం ఉధృతంగా ఈ యొక్క కమ్యూనిస్టు ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళడం, అదే రకంగా ప్రజా ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళడమే ఆయనకి మనం అర్పించే నివాళి. ఆ కృషిలో ఇక్కడికి వచ్చిన కామ్రేడ్స్ నిమగ్నం కావాలని, ఒక వీరుడి ఒక మరణం అది చాలా మంది వీరుల్ని పుట్టిస్తుందన్నారు. భగత్ సింగ్ చెప్పాడు, నేను మరణిస్తే నాలాంటి వాళ్ళు ఎంతోమంది వస్తారని. ఆ రకంగా సీతారాం ఏచూరి మరణం అనేది చాలా మందిలో మార్పు తేవాలి, ఆ రకంగా ఆలోచన చేయాలి, ఎక్కువ ప్రజలకు అంకితం కావడానికి అందరూ కూడా సిద్ధం కావాలి. అటువంటి సిద్ధం అవడానికి ఎక్కువ కామ్రేడ్స్ అందరూ కూడా సిద్ధం కావాలని చెప్పేసి ఆ కృషిలో ముందుకు సాగాలని చెప్పేసి మరోసారి మనందరి తరఫున, వెంకటగిరి పార్టీ తరఫున సీతారాం ఏచూరి గారికి.